ఇదిగోండి మిత్రులారా, మనం వచ్చాం అస్సీఘాట్. ఏంటి ఈ జనం ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు అనుకుంటున్నారా? ఇదే మహాశివరాత్రి పండుగ. ఇది గొప్ప పండుగ, మొత్తం హైందవ దేశంలోనే జరిగేటువంటి అతిపెద్ద పండుగల్లో ఒక పండుగ మహాశివరాత్రి. ఈయన చూడండి వచ్చేసాడు, మనకు బొట్లు పెడతాక. బెదరు నువ్వు మామూలుడు కాదు, బొట్టు పెట్టి నాకు 10 తీసుకుంటావు నాకు తెలుసు. మనోడు మామూలుడు కాదు, బొట్టు పెట్టినా 10 రూపాయలు తీసుకుంటాడండి. మీరే బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోవడానికి ఏం బద్ధకం మీకు, పెట్టించుకోండి మంచిదే, వాడికి 10 రూపాయలు ఇచ్చినట్టు ఉంటుంది కదా. వీళ్ళందరూ కూడా చక్కగా పని చేస్తున్నారు ఇక్కడ, అన్నీ శుభ్రం చేసుకుంటా వస్తున్నారు. ఇదిగోండి పడవల్లో వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, స్నానాలు చేసేవాళ్ళు చేస్తున్నారు. మీరు తెలుగు వాళ్ళు అండి? తెలుగు కాదంటలే అతను, తెలుగు అయినా మనకి ఎందుకులే. ఇప్పుడు ఇంటర్వ్యూ ఏమండి, మీరు వీళ్ళతో మాట్లాడదాం. మీరు కాశీకి వచ్చారు, మీ యొక్క ఎక్స్పీరియన్స్, నిన్న దర్శనం ఎలా జరిగింది, ప్రజలు ఎలా ఉన్నారో ఒక రెండు విషయాలు చెప్పండి దీంట్లో నడుస్తూ.
అంటే మేము లాస్ట్ టైం వచ్చాము కానీ దానికన్నా ఇప్పుడు బెటర్ జరిగింది. ఎందుకంటే మహాశివరాత్రి వల్ల ఇక్కడ ఉండడం అన్నది ఒక పెద్ద అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే మహాశివరాత్రి మన ఊర్లో గడుపుకున్నాం, కానీ మనం ఉన్న ప్లేస్లో మహాశివరాత్రి వల్ల వారణాసి కాశీ విశ్వనాథుడి సన్నిధిలో ఉండడం అంటే చాలా గొప్ప విషయం. దాన్ని పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. దాంట్లో భాగంగానే మాకు దర్శనం ఎక్కువ టైం పట్టినా కానీ స్వామివారిని చూసిన రెండు సెకండ్ల ఆనందం ఈ జీవితాన్ని మరిపించేస్తా. ఆ విధంగా ఇక్కడ కాశీ నగరంలో ఉన్న వీధులు అన్న మన మణికర్ణిక ఘాట్లు, మిగతా ఘాట్లన్నీ కూడా ఎంతో అలవోకగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. క్రౌడ్ని చూస్తుంటే మనకి మహాకుంభమేళలో వచ్చినటువంటి ప్రజలందరూ కూడా కుంభమేళతో పాటు విశ్వనాథుని దర్శనాన్ని కన్ఫర్మ్ గా చేసుకుని తీరాలనే సంకల్పంతో అందరూ వస్తున్నారు, చేసుకుని తీరి వెళ్తున్నారు కూడా.
మీరేమంటారు సాయి గారు, మీకు ఎలా అనిపించింది కాశీ? మొట్టమొదటిసారి మీరు ఇదే రావడం, అది కూడా మహాశివరాత్రి రోజున కాశీలో ఉండటం, కాశీ దర్శనం చేసుకోవడం, మరి గంగా స్నానాలు ఆచరించడం చేశారు. మీకు ఎలా అనిపించింది, మీ యొక్క అనుభవం, ఎక్స్పీరియన్స్ చెప్పండి.
శివుడు పిలుపు అనేది అనుకోకుండా వచ్చిందని అనుకుంటున్నాను నేనైతేను. అసలు మొన్న పొద్దున్న నాకు నా ఫ్రెండ్ చెప్పాడు వెళ్దామని. మధ్యాహ్నం ట్రైన్ ఎక్కాం, సాయంత్రం ప్రయాగరాజ్ దర్శనం చేసుకుని తర్వాత రోజు కాశీలో ఉన్నాం. అసలు అనుకోలేదు ఎప్పటికి అసలు కాశీ వస్తానని అనుకోలేదు నేను. అసలు అనుకోకుండా ప్రయాణం వచ్చాం, దర్శనం కూడా అయింది, కాశీ దర్శనం. ఎంతకన్నా ఇంకేముంటుంది, కాశీలో మహాశివరాత్రి రోజు ఇక్కడ ఉండడం జీవితంలో అసలు ఎక్స్పెక్ట్ చేయలేను సిచ్యువేషన్ అది.
అది మిత్రులారా, మన వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు. వాళ్ళ జీవితంలోనే దొరికినటువంటి మహా అదృష్టంగా చెప్తున్నారు మహాకుంభమేళకి రావడం. అందులోనూ 144 సంవత్సరాలకి ఒకసారి వచ్చేటువంటి విశిష్ట మహాకుంభమేళకి వాళ్ళు వచ్చి అక్కడి నుంచి ఆ మహాశివరాత్రి రోజునే వాళ్ళు స్నానాలు ఆచరించి ఆ విశ్వనాథుడి దర్శనం చేయించుకోవడం అనేది వాళ్ళ పూర్వజన్మ సుకృతంగా భావించడం కాదు, అది నిజంగా పూర్వజన్మ సుకృతమే. ఎందుకంటే మనం చూడొచ్చు, ఎన్నో వేల మందికి దొరకనటువంటి, కోట్ల మందికి దక్కినటువంటి అదృష్టం వారికి దక్కి, అందులో మన తెలుగు వాళ్ళు ఎక్కడో రాజమండ్రి నుంచి, ఎక్కడ రాజమండ్రి ఎక్కడ కాశీ, అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి వీళ్ళందరితో మరి దర్శనం ఏర్పాట్లు చేయటం కానివ్వండి, మరి స్నానాలు ఆచరించడం కాదు, ఇదన్నీ కూడా సాధారణమైన విషయం కాదు. సాధారణంగా ఇక్కడ మనకి గంగా హారతి జరుగుతుంది అస్సీ ఘాట్లో. ఇప్పుడు జనం విపరీతంగా ఉండటం కారణంగా ఈ మహాశివరాత్రి అయ్యేంత వరకు కూడా హారతి, బహిరంగ హారతిని మటుకి నిలిపివేశారు. మనకు చూడొచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజలు స్నానాలు ఆచరించడానికి వచ్చినటువంటి వాళ్ళే. ఇది అస్సీ ఘాట్ అండి. మీరు ఎవరన్నా కూడా సరే మన బెనారస్ వచ్చినటువంటి వాళ్ళు, బోటింగ్ చేయాలనుకున్నటువంటి వాళ్ళు, మీరు ఎక్కాల్సినటువంటి ఘాటు గుర్తుపెట్టుకోండి, అస్సీ ఘాటు. అస్సీ ఘాటుకు వచ్చి అస్సీ ఘాట్ నుంచి మీరు బోట్ ఎక్కండి. బోటు దగ్గర చెప్పాలి మీరు నమో ఘాట్ వరకు తిప్పి మళ్ళీ అస్సీ ఘాట్ దగ్గర తిప్పమని. అంటే నమో ఘాట్ అంటే మొట్టమొదటి ఘాటు. చాలామంది కాశీలో దిగిన తర్వాత నమో ఘాట్కి వెళ్తుంటారు. నమో ఘాట్కి వెళ్ళటం కాదు, అస్సీ ఘాట్కి వచ్చి అస్సీ ఘాట్ నుంచి ఇలా వెళ్ళండి. ఇది మంచి ఎక్స్పీరియన్స్. ఉత్తి సమయాల్లో అయితే 100 రూపాయలే ఉంటుంది. ఇంత పెద్ద బీడు ఉన్నప్పటికీ కూడా ఎంత తీసుకున్నా.